Welcome to news eight. Handrineeva కాలువ పనులు మొదలు పెడితే విధ్వంసాలు చూస్తారని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి హెచ్చరించగా, చివరి ఆయకట్టు వరకు నీరు చేరాలంటే లైనింగ్ పనులు అవసరమని, వాటిని అడ్డుకోవడం విడ్డూరమని మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అన్నారు. హంద్రీనీవా లైనింగ్ పనులు మొదలు పెడితే జరగనీయమని ప్రకాష్ రెడ్డి ప్రకటించగా, రైతుల పట్ల వైసీపీకి చిత్తశుద్ధి ఉందా అని ఎంఎస్ రాజు ప్రశ్నించారు. కమిషన్ల కోసం రాప్తాడు నియోజకవర్గాన్ని శాశ్వత ఎడారిగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని ప్రకాష్ రెడ్డి ఆరోపించగా, రాప్తాడు నియోజకవర్గంలో ఉనికి కోసం ప్రకాష్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఎద్దేవా చేశారు. రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి, మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మధ్య మాటల యుద్ధాన్ని మీ NEWS eight లో మీరే చూడండి.
హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులను రద్దుపరచకుండా పనులు కొనసాగించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాలువ మీద కాంట్రాక్టర్ల సంచారం మొదలైంది. వాళ్ళ యంత్రాలను కూడా తరలించేటువంటి కార్యక్రమాలు మొదలు పెడుతున్నారు. టెండర్లు పూర్తయినాయి. హంద్రీనీవా కాలువ పనులు చేయాల్సిందేనన్న మొండి వైఖరితో ప్రభుత్వం ఉంది. పరిటాల సునీత గారు ఉన్నారు. హంద్రీనీవా కాలువ లైనింగు కాంక్రీట్ లైనింగ్ పూర్తి చేస్తే కాలువకు దిగువనున్న ఇరవై కిలోమీటర్ల మేరకు భూగర్భ జలాలు అడుగంటిపోతాయి, పచ్చని పొలాలు బీళ్ళవుతాయి, రైతులు వలసలు పోతారు, లేదా ఫ్యాక్షనిస్టుల ఫ్యాక్షనిస్టులను ఆశ్రయించి మళ్ళీ ఫ్యాక్షన్ కోరల్లో చిక్కుకునే పరిస్థితి వస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రశాంతంగా రాప్తాడు నియోజకవర్గాన్ని ఉంచగలిగినాము. మళ్ళీ రాప్తాడు నియోజకవర్గాన్ని ఫ్యాక్షన్ కోరల్లోకి పంపాలని ఉంటే లైనింగ్ పనులు చేయండి. రాప్తాడు నియోజకవర్గంలో రైతులను వలసలు వలసల బాట పట్టించాలంటే పనులు చేయండి. ఈ ప్రాంతం ఎడారి కావాలంటే పనులు చేయండి. నా ఒక విజ్ఞప్తి, చివరిగా అల్టిమేటం ఇస్తాన్నాం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, పరిటాల సునీతకి అల్టిమేటం ఇస్తా ఉన్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి హంద్రీనీవా ప్రాజెక్టులో లైనింగ్ పనులు చేస్తే అడ్డుకుంటాం, రైతులతో పోరాటం చేస్తాం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. చివరి ఆయకట్టుకు నీరు చేరాలంటే ఖచ్చితంగా లైనింగ్ అనేది అవసరం. లైనింగ్ వల్ల వృధా అయ్యేటువంటి నీరుని ప్రతి చెరువుకి చేర్చే విధంగా లైనింగ్ ఉపయోగపడుతుంది. నీకు నిజంగా మీ ప్రాంత రైతుల పట్ల ప్రేమ ఉంటే లైనింగ్ చేసిన తర్వాత ప్రతి చెరువుకి నీరిచ్చేది చంద్రబాబు చంద్రబాబు గారి ప్రభుత్వ లక్ష్యం. నీ చెరువులు, నీ నియోజకవర్గంలో చెరువులు నింపాలని అడగండి, కానీ ప్రతి గ్రామంలో ఉన్న చెరువుకి నీరు లభించడం వల్ల సాగునీరు కానీ తాగునీరుకి కానీ ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండదు, రైతులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండదు. మడకశిర బ్రాంచ్ కెనాల్ చిట్ట చివరి ఆయకట్టు ఉమ్మడి జిల్లాలో లైనింగ్ పనులు లేక లైనింగ్ లేకపోవడం వల్ల చివరను చివరనున్నటువంటి మా ఆయకట్లకి, మా చెరువులకి నీరు రావడం చాలా కష్టం. లైనింగ్ ఉంటే ప్రభుత్వం అనుకున్న లక్ష్యం అన్ని చెరువులకి నీరు ఇవ్వాలి, ప్రతి ఎకరాకి నీరు ఇవ్వాలనే లక్ష్యం నెరవేరుతుంది.
చివరిగా ఒకటే ఒక విజ్ఞప్తి, లైనింగ్ పనులు రద్దుపరచాలా లేదా రైతుల యొక్క వ్యతిరేకతను చవి చూడాలా? ఈరోజు గ్రామాల్లో రైతులు లైనింగ్ని వ్యతిరేకిస్తూ గ్రామాల్లోకి రమ్మని చెప్పి మమ్మల్ని పిలుస్తూ ఉన్నారు, ఆహ్వానిస్తూ ఉన్నారు. మేము పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేశాం, గ్రామాల్లో సభలు నిర్వహించాలి, అనుమతులు ఇవ్వండి అని. పోలీస్ అధికారులు మా విజ్ఞప్తిని బుట్టదాఖలు చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, పరిటాల సునీత పేరూరు డ్యాంకు నీళ్లు లేకపోయింది, కానీ ఖర్చు లేకోకుండా చేసే పని పేరూరు డ్యాంకు నీళ్లు లేకపోయింది. పోనీ ఈ సంవత్సరం కుప్పంకు నీళ్ళు ఇచ్చినారంటే అది కూడా లేదు. మరి పేరూరు డ్యాంకు నీళ్ళు ఇయ్యలేకపోయిన పరిటాల సునీతమ్మ కమిషన్లు తీసుకొని, లైనింగ్ కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకుని ఆ కమిషన్లకు ఆశపడి శాశ్వతంగా రాప్తాడు నియోజకవర్గాన్ని ఎడారి చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నావు. ఇది నీకు తగదు. వెంటనే లైనింగ్ పనులు ఆపకపోతే, మీరు మాకు సభలకు అనుమతించకపోతే పాదయాత్రలు చేస్తాం. ఆత్మకూరు మండలం సింగంపల్లి మొదలుకొని ఆత్మకూరు, రాప్తాడు, కనగానపల్లి, రామగిరి, చెన్నేకొత్తపల్లి మండలాల వరకు కూడా పాదయాత్ర చేస్తాం. వేలాదిగా రైతులతో పాదయాత్ర చేసే కార్యక్రమం మేము చేయాల్సి వస్తుంది. ప్రతి గ్రామాన్ని కూడా ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రజల్లో మీ యొక్క అవినీతిని ఎండగట్టాల్సిన పరిస్థితి వస్తుంది.
మీరు ఇంత దుర్మార్గంగా వంద కోట్ల కమిషన్ కోసం ఈ కాంట్రాక్టు, లైనింగ్ కాంట్రాక్టును దక్కించుకున్నారో ఆ విషయాన్ని ప్రజలకు తేటతెల్లమయ్యేటట్లు వివరించాల్సి వస్తుంది. మీ చేతుల్లో ఉన్నటువంటి పని కానీ ఖర్చు కాని పని, పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వకుండా మీరు ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి వైనాన్ని ప్రజలకు వివరించాల్సి వస్తుంది.
ఈ పనులు చేస్తే అడ్డుకుంటాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నీకు నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క నీటి చుక్కను కూడా హంద్రీనీవా ద్వారా తీసుకురాలేకపోయారు. లాస్ట్కి జంగిల్ క్లియరెన్స్ కూడా చేయలేకపోయారు, ఒక్క రూపాయి వర్క్ చేయలేకపోయారు. లైనింగ్ పనులు మీ ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో టెండర్ పిలవడం జరిగింది. అప్పట్లో కాంట్రాక్టర్లు ఒకరో ఇద్దరు వచ్చినట్టు గుర్తు, పనికి కూడా భూమి పూజ ఏదో చేసినట్టు గుర్తుంది. మీ మీద నమ్మకం లేక అవి చేయలే. అంటే మీ ముఖ్యమంత్రి ఏ ఉద్దేశంతో లైనింగ్ పనులకు టెండర్లకు పిలిచారు? రెండు వేల పదిహేడులో ఉరవకొండలో రైతు దీక్ష ప్రాజెక్టుల కోసం దీక్ష చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు సంవత్సరాలు అధికారంలోకి వస్తా హంద్రీ హంద్రీనీవాని పూర్తి చేసి ప్రతి చెరువుకి నీరిస్తానని చెప్పేసి మాట్లాడడం జరిగింది. హంద్రీనీవాను పూర్తి చేయడం ఏమో కానీ కనీసం రాష్ట్రంలో ఒక్క సాగునీటి ప్రాజెక్టును కూడా ముఖ్యమంత్రి స్థాయిలో సందర్శించినటువంటి పాపం లేదు. సాగునీటి వ్యవస్థని, ప్రాజెక్టులని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, నీకు నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే నీకు ఎన్ని చెరువులు ఉన్నాయి, నీకు ఎంత ఆయకట్టు ఉంది, నీ నియోజకవర్గానికి ఎంత నీరు కావాలి అనేది నువ్వు మీ స్థానిక శాసనసభ్యురాలు కానీ, అధికారులకు కానీ, ప్రభుత్వానికి కానీ విన్నవించు. తెలుగు గంగా ప్రాజెక్టులు కానీ ఇవన్నీ లైనింగ్ పూర్తి చేసినటువంటి ప్రాజెక్టులు. లైనింగ్ పూర్తి అయినాయి కాబట్టే ప్రతి ఆయకట్టుకి, చిట్ట చివరనున్న ఆయకట్టుకి నీరుని సులభంగా పంపించడం జరుగుతుంది, ప్రతి చెరువుకి నీరు ఇవ్వడం జరుగుతుంది. మీ ప్రభుత్వంలో లాగా నీటి ప్రాజెక్టులని కాంట్రాక్టుల కోసం, కాసుల కోసం చంద్రబాబు గారి ప్రభుత్వంలో జరగవు. గతంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట ఇవ్వకపోయినా పట్టుసీమని అసెంబ్లీలో అనౌన్స్ చేసి దాదాపు సంవత్సర కాలంలో పట్టుసీమను పూర్తి చేసి లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఇలా చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డికి కనీసం ఒక పిల్లకాలు తవ్వించినటువంటి పరిస్థితి కూడా లేదు. సాగునీటి వ్యవస్థని, ప్రాజెక్టులని పూర్తిగా నిర్వీర్యం చేసి రైతుల్ని సర్వనాశనం చేసినటువంటి ముఖ్య అప్పటి ముఖ్యమంత్రి పార్టీలో ఉండి ఈరోజు రైతుల పక్షాన మాట్లాడేటువంటి నైతిక హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు. ముఖ్యంగా వైసీపీ రాప్తాడు మాజీ ఎమ్మెల్యేకి అస్సలు లేదు.
ఈ లైనింగ్ పనులు రద్దు చేయించండి, లేకపోతే హైకోర్టుకు వెళ్ళైనా అనుమతులు తీసుకొచ్చైనా పాదయాత్ర చేస్తూ ఐదు మండలాల్లో పాదయాత్ర చేస్తూ రైతుల్ని కలిసి గ్రామాల్లో సభలు నిర్వహించి మీ యొక్క అవినీతి ప్రభుత్వం యొక్క దోపిడీ విధానాలని కూడా ప్రజలకు తెలియజెప్తాం. రైతులకు సంపూర్ణమైన అవగాహన ఉంది. కాంక్రీట్ పనులు చేస్తే, కాంక్రీట్ లైనింగ్ పనులు చేస్తే ఒక చుక్క నీళ్లు కిందికి ఇంకేటువంటి పరిస్థితి ఉండదు. దివంగత మహానేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాని ఈరోజు కాలువ దిగునున్న గ్రామాల్లో రైతులు పంటలు పెట్టుకుంటా ఉన్నారు. మరి కమిషన్ల కోసం కాకపోతే మరి ఈ లైనింగ్ పనులు ఎందుకు చేస్తూ ఉన్నారు? నేను ఈరోజు కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉన్నా. మీరు కుప్పంకు నీళ్లు తీసుకొని పోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు గండికోట నుంచి గాలేరు నగరి ద్వారా హెచ్ఎన్ఎస్ఎస్ కాలువకు లింక్ కెనాలు, పుంగనూరు బ్రాంచ్ కాలువ డెబ్బై తొమ్మిదో కిలోమీటర్ వరకు లిఫ్ట్ కెనాల్ని ఏర్పాటు చేసినారు. అది పూర్తి చేసి ఆ విధంగా మీరు కుప్పంకు నీళ్లు తీసుకొని పోవచ్చు. అదేవిధంగా ఇప్పటివరకు ఎన్సీసీ వాళ్ళు చేస్తున్న పుంగనూరు బ్రాంచ్ కాలువ పనులు డెబ్బై ఆరు కిలోమీటర్ నుంచి రెండు వేల రెండు వందల ఏడో కిలోమీటర్ వరకు పనులు పూర్తి కాలే. బ్రిడ్జ్ పనులు పెండింగ్ ఉన్నాయి, వైడనింగ్ పనులు పెండింగ్ ఉన్నాయి, పంప్ హౌస్ పనులు పెండింగ్ ఉన్నాయి. మీరు అవి రద్దుపరిచేసి వాళ్ళను నాలుగు వందల కోట్లతో లైనింగ్ చేయమని చెప్తా ఉన్నారు. అదేవిధంగా కుప్పం బ్రాంచ్ కెనా కెనాలు నూట ముప్పై ఎనిమిది కిలోమీటర్లు రిత్విక్ ప్రాజెక్ట్స్ వాళ్ళు చేస్తున్నారు, ఆ పనులు కూడా పూర్తి కాలే. అదేవిధంగా కదిరి ప్రాంతంలో అనేక నిర్మాణాలు పూర్తి చేయాల్సి ఉంది, టనల్ నిర్మాణం పూర్తి చేయాల్సి ఉంది, ఈ పనులు కూడా పూర్తి చేయలే. మడకశిర బ్రాంచ్ కాలువలో కూడా మడకశిర బ్రాంచ్ కాలువలో కూడా కాలువ నిర్మాణము, స్ట్రక్చర్స్ నిర్మాణం ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ చేయకుండా, ఇవన్నీ పూర్తి చేయకోకుండా అంటే నీకు మడకశిర వాళ్ళు నీళ్లు తాగరా, హిందూపురం వాళ్ళు నీళ్లు తాగరా, హిందూపురంలో రైతులు లేరా? మరి పెనుగొండ ప్రాంతానికి నీళ్లు తీసిపోయి మడకశిర బ్రాంచ్ కాలువ నిర్మాణం పూర్తి చేయరా? మరి కానీ ఖర్చు లేకుండా నీళ్ళు ఇచ్చేటువంటి అవకాశం ఉన్న పేరూరు డ్యాంకి నీళ్ళు ఎందుకు ఇవ్వడంలే? అంటే మీరు మెయిన్ కెనాల్లో లైనింగులు చేసి కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకొని పబ్బం గడపడానికి మాత్రమే మీరు ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నారు.
ఇతనివన్నీ ఉడత ఊపులు. గతంలో పరిటాల సునీత గారు గెలిస్తే మీసం తీసేసుకుంటానని లైవ్లో సవాల్ చేసినటువంటి ప్రకాష్ రెడ్డి ఈరోజు పాపం అతని ఉనికి కోసం ఆరాటం అనిపిస్తూ ఉంది. ఏదో రెండు మూడు పేర్లు వినపడుతున్నాయి, రాప్తాడు నుంచి ఇన్ఛార్జిగా తొలగించి ఇతరులకు ఎవరికో ఇస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి తరుణంలో తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలో రైతుల మీద ప్రేమ ఉన్నట్లు నటిస్తూ ఒక క్షణం కూడా పేపర్ చూడకుండా ప్రెస్ మీట్ పెట్టలేక రైతుల మీద నీకు ఎంత చిత్తశుద్ధి ఉందో అక్కడే అర్థమవుతుంది. కనీసం అది చూసైనా చదవాలి కదా ప్రకాష్ రెడ్డి గారు.
నీకు నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే గత ఐదు సంవత్సరాల్లో హంద్రీనీవా మీద మీరు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ఎంత? పుంగనూరికి పెద్దిరెడ్డి నీళ్లు తీసుకుపోతా ఉంటే ఆపలేని చవటలు దద్దమ్మలు ఈరోజు మీరు మాట్లాడుతా ఉన్నారా? లైనింగ్ పనులు పూర్తి చేస్తాం. అనంతపురం ఉమ్మడి జిల్లాలో రైతుల్ని ఆదుకునేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ప్రతి చెరువుకి నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఇప్పుడు రాబోతా ఉంది. లైనింగ్ లేకపోతే అక్కడున్నటువంటి పది ఎకరాలకు పది కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లకు భూగర్భ జలాలు పెరుగుతాయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు. అదే లైనింగ్ ద్వారా ప్రతి చెరువుకి నీ నియోజకవర్గంలో నీళ్లు తెప్పించుకోగలిగితే రైతులు సస్యశ్యామలంగా ఉంటారు. రైతులు ఇటువంటి వాళ్ళ మాటలు నమ్మకండి. ఇటు ఇటువంటి అధికారంలో లేనప్పుడు రైతుల పక్షాన ప్రేమను చూపిస్తూ ప్రేమను నటిస్తున్నటువంటి ఇటువంటి రైతు ద్రోహుల్ని, హంద్రీనీవా ద్రోహుల్ని ఈ జిల్లా ఉమ్మడి జిల్లా ఎడారి కావడానికి కారణమైనటువంటి వీళ్లను అనంతపురం ఉమ్మడి జిల్లాలో రైతులు నమ్మేటువంటి పరిస్థితి లేదు. మీరు ఎన్ని డ్రామాలు వేసినా, మీసంతో వచ్చినా, మీసం తీసేసి వచ్చినా మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితుల్లో అనంతపురం ఉమ్మడి జిల్లా రైతులు లేరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, హంద్రీనీవా జగన్మోహన్ రెడ్డి చివరి ప్లీన ప్లీనరీలో పంతొమ్మిదిలో జరిగినటువంటి ప్లీనరీలో చెప్పినటువంటి మాటలు కానీ, లేదా సాగునీటి ప్రాజెక్టుల కోసం ప్రతిపక్ష నేతగా మాట్లాడినటువంటి మాటలు కానీ, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కసారైనా ఏ ఒక్క ప్రాజెక్టు మీద ముఖ్యమంత్రి హోదాలో సమీక్ష చేసినటువంటి పరిస్థితి, ఫీల్డ్కు దేవుడు ఎరుగు సమీక్ష చేసినటువంటి పరిస్థితి ఉందా? నిర్వీర్యం చేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత హంద్రీనీవా పనులు మొదలయ్యాయి. కుప్పంలో కుప్పం గురించి మాట్లాడుతున్నారు. కుప్పంలో ఒక హైడ్రామా గత ప్రభుత్వం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి మరి అమాయకుడా, లేకపోతే గత ముఖ్యమంత్రి అమాయకుడా, లేకపోతే అధికారులు మోసం చేశారా, ప్రభుత్వం నాటకం ఆడిందా? కుప్పంకు పోయి హంద్రీనీవా నీళ్లు జలాలు రిలీజ్ చేస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రారంభిస్తే రెండో రోజు అక్కడ వేసినటువంటి షర్టు లాంటి సినిమా షర్ట్ లాంటి వాటిని ధ్వంసం ధ్వంసం అవడం జరిగింది. అంటే ఒక్క హాఫ్ టీఎంసీ నీళ్లు కూడా హంద్రీనీవాలో తీసుకు రాలేనటువంటి మీరు మాట్లాడేటువంటి ఉత్తర ప్రగల్భాలకి, మీరు మాట్లాడేటువంటి పగటి వేషాలకి అనంతపురం ఉమ్మడి జిల్లాలో రైతులు నమ్మరని సందర్భంగా తెలియజేస్తూ.